ZB9 news కి స్వాగతం. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 43వ డివిజనల్ ప్రభుత్వం అమలు చేసిన సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 6 కిలోల సన్నబియ్యాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్రం వ్యాప్తంగా కొత్త పథకాన్ని ఏర్పాటు చేసి 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఇదే క్రమంలోని రామగుండం కార్పొరేషన్లో కూడా గతంలో ఉన్న 89 వేల క్వింటాళ్ల సన్న బియ్యం పంపిణీతో పాటుగా మరో 10,000 కొత్త రేషన్ కార్డుదారులకు కూడా బియ్యం పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని రామగుండం ఎంఆర్ఓ కుమారస్వామితో పాటుగా అధికారులు, కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఉగాది పర్వదినాన పేదలకు సన్న బియ్యం పథకానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని వేదికకు స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజా ప్రతినిధులకు, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తామండి. ఇప్పుడు
220 షాపులు ఉన్నాయి, మాకు సప్లై చేస్తలేరు. దాంతోపాటు మాకు కొద్దిగా కష్టమవుతుంది. దీంతోపాటు మీకు తెలియజేసింది ఒకటన్నా, ఈ రేపు వచ్చే కాలం నుంచి సన్న బియ్యం ఏమాత్రం మాకు షార్ట్
మరి కార్యక్రమాన్ని వీక్షించడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ.
సామాన చేది సామాన.
అలంకరించిన పెద్దలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న ఈ కార్యక్రమం బాధ్యతతో చాలా ఆలోచించి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఆలోచించి ప్రజలకు జీవనోపాధి కల్పించాలని, మళ్ళీ ఇందులో ఫోర్టిఫైడ్ రైస్ కలిపి మనుషులకు.
ఇలా రేషన్ షాపుల వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. పోయిన గవర్నమెంట్లో నానా ఇబ్బందులు పడ్డారు. వారి ఉపాధి లేకుండా పోయింది. అయినా కూడా పేదలకు సాయం చేసే దృష్ట్యా నయా పైసా ఆమ్దాని లేకుండా పని చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇలా దొడ్డు బియ్యం ఇస్తే ఎందుకు పనికి వస్తలేదన్నా, మా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళే వేరే వాళ్ళు కొనుక్కొని బయటికి తీసుకుపోతా ఉన్నారు. పేద వాళ్ళకి తినడానికి అన్నం ఏమంటే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఒక ఆలోచన చేశారు. సన్న బియ్యం మా మాంకాళి స్వామి చెప్తా ఉన్నాడు, సన్న బియ్యం పడితే ప్రతి పేదవాడు సంతోషంగా వండుకొని తింటారన్నా, కానీ పెద్ద పెద్ద వ్యాపారులు ఇవాళ నుంచి బాధపడతారు మన మీద అంటారు. ఎవరు బాధపడరు స్వామి, వాళ్ళకు కూడా ఇంకా ఫైన్ రైస్ అమ్ముకునేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకి నడుస్తూనే ఉంటది. ఇక్కడ సన్న బియ్యం 10,500 కోట్లు, 10,500 కోట్లు ఈ రాష్ట్రానికి భారం పడుతుంది. యువమిత్రులారా జాగ్రత్తగా వింటా ఉన్నారు మీరు. 10,500 కోట్ల రూపాయలు భారం పడతా ఉన్నా సరే అక్కడ కూర్చున్న మా పేద చెల్లి, మా పేద కాడున్న, తెల్ల కాడున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా సన్న బియ్యంతో అన్నం తినాలి. దాంతో పాటు రాబోయే రోజుల్లో పూర్వం మాదిరిగా పప్పు, నూనె, బియ్యం, చింతపండు ఇతరత్ర అన్ని కార్యక్రమాలు కూడా పెడతాం. మా డీలర్లందరికీ కూడా వాళ్ళ కమిషన్ కూడా పెంచుతాం. మీ జీతాలు కూడా సస్యశ్యామలంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి ఇలా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్గా వారిచ్చిన మాటగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. 3,10,00,000 మందికి అలా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడితే కేవలం రామగుండం నియోజకవర్గం కార్పొరేషన్లో 89,000 క్వింటళ్ళు నెల నెల ఇవ్వబోతున్నామన్న విషయాన్ని మీ అందరికి చెప్తా ఉన్నా. ఇది కేవలం అర్బన్లో 89,000 క్వింటళ్ళు కార్పొరేషన్ పరిధిలో ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి అనే విషయాన్ని చెప్తా ఉన్నా.